హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ధరణి చింతపల్లి. చాలా రోజు ఇప్పుడు మేము అందరం కలిసి అరసవెల్లి, అలాగే శ్రీముఖలింగం, ఇంకా కొన్ని టెంపుల్స్ అవన్నీ చూద్దామని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. మార్నింగ్ అయితే 6 to 6:30 అవుతుంది. ఇంక ఇప్పుడు ఈ ట్రిప్, ఈ జర్నీ ఎలా అవ్వబోతుందో వీడియోనంతా షేర్ చేయాలనుకుంటున్నాను. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. బాయ్ చెప్పు. బాయ్ బాయ్. 4 గంటలకు లేచి రెడీ అయినా సరే మేము బయలుదేరేసరికి 6:30 అయిపోయిందండి. ఇంకా అంటే అందరం బయలుదేరుతున్నాం, అందులో చిన్నపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా లేట్ అనేది కామనే.
ఉదీప్, ఉదీప్, ఇదా హాయ్ చెప్పు, సే హాయ్.
మాకు శ్రీకాకుళంకి ఒక 2 గంటల జర్నీ అయితే పడుతుందండి. ఇంకా ఫస్ట్ శ్రీకాకుళం వెళ్ళిపోయి శ్రీకాకుళంకి 15 కిలోమీటర్ దూరంలో శ్రీకూర్మం అనే గ్రామం ఉంటుంది. అదే మనం వెళ్ళబోయే గుడి అనమాట శ్రీకూర్మం. ఫస్ట్ శ్రీకూర్మం, తర్వాత అరసవెల్లి, ఆ తర్వాత శ్రీముఖలింగం, ఇలా వెళ్దాం అనుకున్నాం. ఇంకా అందుకని ఫస్ట్ శ్రీకూర్మం వెళ్తున్నాం. ఇంటి దగ్గర పొద్దున్నే లేచి రెడీ అయ్యి బయలుదేరిపోయాం కాబట్టి ఇంకా టిఫిన్ చేయలేదు. ఇంకా అందుకని ఒక 7:30 8 ఆ టైంకి అయితే ఇంకా టిఫిన్ చేద్దామని ఆగాము. పిల్లలు ఇంకా ఎర్లీగా లేచారు కాబట్టి అప్పటికి ఆకలి ఆకలి అని అడుగుతూనే ఉన్నారు. కాకపోతే మంచిగా టేస్ట్ బాగుండే దగ్గర ఆగుదామని ఇంకా కొంచెం లేట్ అయితే అయింది. నాకు టిఫిన్స్ లో ఆల్ టైమ్ ఫేవరెట్ అంటే దోశ. ఎక్కడికి వెళ్ళినా సరే దోశనే తింటాను. సో నేను కూడా నా ఫేవరెట్ దోశని ఎంజాయ్ చేసేస్తున్నా. దోశ అయితే చాలా చాలా బాగుంది. మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా పూరినే కావాలి వాళ్ళకి.
మచ్చి బాగుంది, బాగుందిరా. కొంచెం బాగుంది, చాలా బాగుందా?
చాలా బాగుంది.
సోహి బాగుందా? తిను తిను.
ఈ ట్రిప్ మేము ఎన్నో సంవత్సరాల క్రితమే చేయాల్సింది. ఎప్పుడు వచ్చినా సరే వెళ్దాం వెళ్దాం అనుకుంటాం కానీ కొన్ని కొన్నిసార్లు అస్సలు కుదిరేది కాదు. ఒకసారి క్లైమేట్ కోఆపరేట్ చేసేది కాదు, కొన్నిసార్లు చిన్న పిల్లలతోని వాళ్ళ హెల్త్ అంటే కోఆపరేట్ చేసేది కాదు, లేదా మాకు టైం ఉండక 2-3 రోజులని మళ్ళీ తిరిగి వచ్చేయడము, ఇలా అసలు ఎప్పుడూ కుదరలేదు. ఈసారి మాత్రం కొంచెం ఎక్కువ రోజులు ఉన్నాం కాబట్టి ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాం. ఇంకా అలాగే వచ్చిన ఒక వారం 10 రోజుల తర్వాత ఇంక ఈ ట్రిప్ అయితే చేసామన్నమాట. చాలా చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేసింది. మరీ ఎక్కువగా ఎండలేదు, అలాగని వర్షాలు లేకుండా చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతే శ్రీకూర్మం గ్రామానికి ఎంటర్ అయిపోయాం. అందరం టిఫిన్లు టీలు అన్నీ చేసేసి వీడియోలో చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది క్లైమేట్ ఎంత పీస్ఫుల్గా ఉంది అని.
ఈ శ్రీకూర్మం అనేది ఒక గ్రామం పేరు. ఈ గ్రామం గార మండలంలో శ్రీకాకుళంకి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ శ్రీకూర్మ గ్రామంలో కూర్మనాథ స్వామి వారి వైష్ణవ ఆలయం అద్భుతంగా ఉంటుందండి. అదే ఇప్పుడు మనం పిలుస్తున్నాం కదా శ్రీకూర్మం ఆలయం అని, అదే. ఇక్కడ ఈ వీధిలోకి ఇలా ఎంటర్ అవ్వగానే అసలు ఎంత బాగుందో చూడడానికి. ఆ ఇల్లులు కానీ అన్నీ కూడా ఓల్డ్ 90s, 80sలో ఉంటాయి కదా, అలా ఉన్నాయన్నమాట. ఎక్కువగా బ్రాహ్మణ్స్ ఉన్నట్టు చాలా చాలా బాగుంది అసలు చూడడానికి. అలాగే మనం శ్రీకూర్మం గుడిలోకి వెళ్ళడానికి ఎంట్రన్స్లో ముందుగానే వెళ్ళేటప్పుడు ఎడం వైపున ఒక శివాలయం కూడా ఉంది. ఇదే శ్రీ కూర్మనాథ స్వామివారి ఆలయం. ఈ గుడిని 11వ శతాబ్దంలో చెక్కినట్టుగా శిలా శాసనాలు కూడా ఉన్నాయి. మన ఏ ఆలయంలో చూసినా సరే గర్భగుడిలో మధ్యలో విగ్రహం ఉంటుంది కదా, కానీ ఈ ఆలయంలో మాత్రం స్వామివారు గర్భగుడికి ఎడమ వైపున గోడకి పక్కగా ఉంటారు. అదే ఈ ఆలయంలో ప్రత్యేకత. అలాగే ఈ ఆలయానికి 2 ధ్వజస్తంభాలు ఉంటాయి. భారతదేశం మొత్తం మీద కూర్మ అవతారానికి ఉన్న ఏకైక ఆలయం ఈ శ్రీకూర్మాలయం.
చిన్న పిల్లంది చూడు, అది పెద్ద దాని వెనకాల.
పెద్దదాని వెనక చిన్నది ఉంది చూడు, ఒకటి చిన్నది కొంచెం బుడ్డిది.
అలాగే ఈ ఆలయంలో 108 రాతి స్తంభాలు ఉంటాయి. ఒకదానితో ఒకటి పోలిక లేకుండా ఉండడం విశేషం. శని బాధలు పోగొట్టడానికి శ్రీకూర్మనాథుడు చాలా మహత్యాలు చూపిస్తారు. శనిగ్రహానికి అధిష్టాన దేవత ఈ కూర్మనాథుడని పూజారులు కూడా చెబుతున్నారు. దేవదానులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించడానికి ప్రయత్నించి మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. కింద ఆధారం లేకపోవడంతో ఆ పర్వతం నిలవలేదు. దానితో దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణుమూర్తి తాబేలు అవతారం ఎత్తి ఆ మందర పర్వతానికి ఆధారంగా నిలిచాడని కూర్మ పురాణం చెబుతుంది. ఆ రూపమే స్వయంగా బ్రహ్మదేవుడు శ్రీకూర్మంలో ప్రతిష్ఠించాడని చెబుతున్నారు. అలాగే ఈ కూర్మ అవతారాన్ని మనిషి స్వయంగా చేసింది కాదు, తాబేలు ఆకారంలో వెలసిన ఒక రాయి. ఈ గుడికి ఈ రోజు ఆ రోజు అని కాకుండా ప్రతిరోజు కూడా అధిక సంఖ్యలో భక్తులు వస్తూనే ఉంటారండి. మేము చక్కగా దర్శనం చేసేసుకున్నాం. మేము త్వరగా రావడం వల్ల దర్శనానికి కూడా ఎక్కువ టైం పట్టలేదు. అసలు క్యూ లైన్లోనే నిల్చోలేదు. మేము దర్శనం చేసుకుని వచ్చేసరికి మాత్రం క్యూ లైన్ అంతా కూడా ఫుల్ అయిపోయి చాలా రద్దీగా ఉంది. ఈ గుడిని చూడడానికి విజిటర్స్ లో ఎక్కువగా తమిళ వాళ్ళే ఉన్నారండి. అందరూ కూడా మీరు వీడియోలో చూడొచ్చు, ఆల్మోస్ట్ అందరూ కూడా వాళ్ళే. గుడికి ఎదురుగా కోనేరు కూడా ఉంది. ఈ గుడి ప్రాంగణంలో తాబేలు పార్క్ కూడా ఉంది. తాబేలు కూరగాయలు వేసి చక్కగా పెంచుతున్నారు. ఎవరిని ముట్టుకోనివ్వడం లేదు, అలా దూరం నుంచి చూడడమే.
போதே தேவர்கள்லாம் வந்து தேவகியினுடைய வயிற்றுல இருக்கும்போதே ஸ்தோத்திரம் பண்ணினான். இப்ப பகவான் அவதாரம் பண்ணின.
మా దర్శనం అయితే చక్కగా అయిపోయింది. అసలు ఇక్కడ శిల్పకళ, ఆర్కిటెక్చర్ అయితే ఎంత బావుందో, రాతి కట్టడాలేమో అలా చూస్తూనే ఉండాలనిపించింది. నేను ఏ గుడికి వెళ్ళినా సరే అక్కడ మనకి శిలాశాసనాలు రాస్తారు కదా! అవి మాత్రం ఖచ్చితంగా చదువుతానండి. ఇది ఏ శతాబ్దంలో కట్టారు, ఇలా అవన్నీ కూడా ఉంటాయి కదా! అంటే అప్పుడు మనం చూడలేకపోవచ్చు. కానీ అప్పటి విశేషాలు, విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకోగలుగుతాం కదా!
అదేంటోనండి, ఇంట్లో ఎంత పెద్ద పెద్ద పూజలు చేసుకున్నా రాని ప్రశాంతత గుడి ప్రాంగణంలో అడుగు పెట్టగానే వచ్చేస్తుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా! గుడి దగ్గర బొమ్మలు అవన్నీ చూస్తూ ఉంటే పిల్లలు ఎలా అడుగుతారో నాకు కూడా అలాగే వాళ్ళకి అది కొనిపెట్టాలి, ఇది కొనిపెట్టాలి అనిపిస్తది. కానీ అవి అక్కర్లేదని కొన్ని కొన్ని వదిలేస్తాను.
దర్శనమైతే చాలా పీస్‌ఫుల్‌గా చాలా జరిగింది. ఇంకా పక్కనున్న శివాలయంకి కూడా వెళ్ళాం. పిల్లలకి కొన్ని బొమ్మలు కొనిపించి నెక్స్ట్ అరసవల్లి గుడికి కూడా బయలుదేరుతాం.
శ్రీకూర్మం దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు అరసవల్లి వెళ్దామని బయలుదేరుతున్నాం అనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మేము పొద్దున్నే రావడం వల్ల చాలా త్వరగా అయిపోయింది. మా దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి ఇంకా ఫుల్ అయిపోయారు అనమాట టికెట్ కౌంటర్ దగ్గర. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఒక డిఫరెంట్గా ఉంది, బాగుంది టెంపుల్ అంతా కూడా చాలా చాలా బాగుంది. కొత్తగా ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక రావచ్చు. ఓల్డ్ ఆర్కిటెక్చర్ కదా, చాలా బాగుంది. కోనేరు అదంతా కూడా ఎక్కువగా తమిళ వాళ్ళు మేబీ ఇక్కడ ఉంటారో మరి లేకపోతే దర్శనానికి వచ్చారో తెలియదు, కానీ చాలా చాలా బాగుంది. అపరిచితుడు మూవీలో రామాంజనేయుల క్యారెక్టర్లో చూపిస్తారు కదా, ఎక్కువగా బ్రాహ్మిన్స్ ఉంటారు, అలా అనిపించింది ఈ స్ట్రీట్ అంతా కూడా. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తాను. మరి ఇంకొక 2 టెంపుల్స్కి వెళ్తాం కదా, అవి కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. This is Dharani Chintapalli signing off. Bye bye.